మేము ఆనాడు ఒక పద్ధతి మార్చేసిన నేను ముఖ్యమంత్రి ఉండే టైంలో భయంకరమైన రాళ్లవానం వచ్చి ఖమ్మం జిల్లాలో అనేక జిల్లాలలో పంట నష్టం జరిగింది మహబూబాబాద్ జిల్లాలో ఖమ్మం జిల్లాలో చాలా జిల్లాలలో నేనే స్వయంగా పోయి పరిశీలన చేసిన ఏంది ఎంతవరకు జరిగిందని చెప్పి నిజంగానే ఘోరంగా దెబ్బతిన్నది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ పంట పోయింది కానీ పంట నష్టం ఇచ్చే పరిస్థితి ఏంది ఆ రోజు వరకు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని నివేదిక పెట్టాలి ఆ తోకగాలు రావాలి మూడు నెలలకు అడచే వరకు ఏమి ఉండదు వాడు ఉల్టా రిపోర్ట్ రాయాలి వాడు ఏమి ఇవ్వడు తీసుకోడు రైతుగా అందదు దాంతో నేనే నిర్ణయించి రైతులు బలపడుతున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మంచిగా అవుతున్నారు కాబట్టి మళ్ళా వాళ్ళ పరిస్థితి దిగజారద్దని చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఎకరానికి టెన్ థౌజండ్ రూపీస్ ఇచ్చిన నేను ఇన్స్టంట్ శాంక్షన్ అంత వెరీ డే ఆ పొలంలో నిల్చుండే అనౌన్స్ చేసి ఐదారు రోజుల లోపల వాళ్ళకి ఆ నష్టపరిహారం అందజేసేసాం ఏ తుంగతూర్తి ఆరు కోట్లు మొత్తం దాదాపు వంద నలభై తొమ్మిది కోట్ల రూపాయలని పంపిణీ చేసినాం ఇమీడియట్గా రైతులకు అదే విధంగా వన్ ఫార్టీ నైన్ క్రోర్స్ ఇచ్చినాం రెండో విడత మూడు అంటే సుమారు ఒక ఐదు వందల కోట్ల రూపాయలను పంచినాం రైతులకు మేము ఇవాళ లేదండి రాలవరణ వాడిది అడిగే దిక్కు లేదు ఓ మంత్రి ఓడు ఓ ఎమ్మెల్యే ఓడు కదా ముఖం సాటేసినట్టు ముఖ్యమంత్రికి అయితే పట్టే లేదు ఢిల్లీ యాత్రలే సరిపోతాయి ఏదైనా నాకు అర్థం కాదు ఎమ్మెల్యేలు ఓరు ఎంపీలు ఓరు మంత్రులు ఓరు అధికారుల బృందాలు పంపారు మేము ఒకటే మాట చెప్తాను ఉన్నాం ఇలా ఏది ఏమైనా సరే రణరంగమైనా సరే ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచుతాం వదిలిపెట్టాం ఎట్టి పరిస్థితులలో ఎట్ ఎనీ కాస్ట్ అన్నాడు పదివేల రూపాయలు ప్రపంచంలో అన్నాడు పదివేల రూపాయలు రెండు వేలు రెండు వేలు చేదో ఇచ్చి చిల్లర చేతులు దులుపుకునేది మేము పదివేల రూపాయలు ఇన్స్టెంట్గా ప్రకటించి ఐదు వందల కోట్లు సుమారు పంచినాం నాలుగు వందల యాభై నాలుగు వందల అరవై కోట్లు వంచినాం ఇలా అతి లేదు గతి లేదు సుమారు లక్ష ఎకరాలలో పంటలు పోయినాయి రాళ్ల వనాలు పడి అకాల వర్షాలు పడి కొన్ని హోరు గాలికి దెబ్బతిన్నాయి వర్షాలు దెబ్బ దెబ్బతిన్నాయి కొన్ని దెబ్బ దెబ్బతిన్నాయి దానికి దిక్కు లేదు దాని గురించి మాట్లాడడం లేదు ఇవాళ ఉన్న మంత్రి ముఖ్యమంత్రి ఉపముఖ్యమంత్రి వీళ్ళంతా ఏం మాట్లాడారండి అసలు వాళ్ళ ముఖాల కన్నాడు ఏలే వాళ్ళు దిగిపోయినాడు కూడా నాలుగు వందల డెబ్బై కోట్లు బకాయిలు పెట్టిపోతే మేము ఇచ్చినాం ఇన్పుట్ సబ్సిడీ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇచ్చినాం వాళ్ళు ఎగబెట్టిపోతే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎగబెట్టిపోతే రెండు మూడేళ్ళ నుంచి ఉన్న బకాయిలు పెండింగ్ పెట్టిపోతే మేము క్లియర్ చేసినాం అవి క్యాబినెట్లో తీర్మానం చేసి ఈ రోజు మేము ఏం క్లియర్ పెట్టలే బకాయిలు లేవు ఇలా జరిగింది మేమైనా టెన్ థౌజండ్ ఎప్పుడు చరిత్రలో ఇవ్వని టెన్ థౌజండ్ యాభై ఏళ్ళ కాంగ్రెస్ పరిపాలనలో ఎన్నడు తెలుగుదేశం పరిపాలనలో ఎవ్వడు ఇయని పదివేల రూపాయలు మేము ఇస్తే దాన్ని కూడా ఇక సక్కం చేసి మాట్లాడినారు ఘోరంగా మాట్లాడినారు ఏ మూల సరిపోద్ది పదివేలు ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి అని మాట్లాడినారు మరి ఇలా వండుకున్నారు తలకా ఎక్కడ పెట్టుకున్నారు ఏం చేస్తున్నారు గుడ్డి గురాల పండ్లు దోముతున్నారా వీళ్ళు రైతులు గారా వీళ్ళు ప్రజలు గారా పట్టింపు లేదా వాళ్ళ తరఫున మాట్లాడుకోలేరు అనుకుంటున్నారా ఒక అంత పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉంది ఊరుకోదు ఎట్టి పరిస్థితులలో వందకు వంద శాతం రైతుల పక్షాన పోరాటం చేస్తాం ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్న సూర్యాపేట నుంచి ఈ ఎండిపోయిన పంటలకు మీరే ఎండబెట్టిండ్రు కాబట్టి మీ అసమర్థత వాళ్ళు ఎండగొట్టిండ్రు కాబట్టి మీ అసమర్థత కాదు అని మీరు ఒప్పుకోకపోయినా ఎండిపోయినాయి కాబట్టి వెంటనే జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చి ఎన్యూమిరేట్ చేయించాలి ప్రతి ఒక్క ఎకరం ఏ జిల్లాలో ఏ గ్రామంలో ఏ మండలంలో ఏ రైతుది ఎంత ఎండింది అవి లెక్కలు తీయాలి అండ్ ఖచ్చితంగా ధరలన్నీ పెరిగినాయి కాబట్టి భారమైంది అయింది కాబట్టి ఇలా ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం ప్రతి రైతుకు ప్రతి ఎకరా చెల్లించాలి దిస్ ఇస్ అవర్ డిమాండ్ చేసేంత వరకు మిమ్మల్ని బయటాడతాం వెంటాడతాం ధర్నాలు చేస్తాం నిద్రవోనీయం ఎక్కడికక్కడ మీ మంత్రులను మీ ఎమ్మెల్యేలను నిలదీస్తాం గ్రామాలలో ప్రజాస్వామ్యంలో డెఫినెట్గా మాకు ఉంటుంది కాబట్టి ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ప్రజల పక్షాన మాకు ప్రజలించిన పాత్ర అదే కాబట్టి మేమది న్యాయం చేయాలి వాళ్ళ గొంతే మేము ఇయ్యాలి ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేలను కల్పించి మేమేం రౌట్ కాలే ఈ రాష్ట్రంలో మీరు ఒక్కనో ఇద్దరునో కుక్కల నొక్కలను గుంజుకొని ఓహో ఆహా అని సంకాలు గుద్దుకోవచ్చు అది చాలా చీలర చీప్ టాక్టిక్స్ అది ఇట్స్ ఎ చీప్ పొలిటికల్ స్టంట్ విచ్ ఇస్ అన్ ప్రజా సమస్యల ముందు ప్రజల యొక్క బాధ ముందు ఎండిన పంట పొలాల ముందు ఈ చిల్లర రాజకీయాలు కాదు ఇవి నడుస్తూనే ఉంటాయి దీనికి పెద్ద ఇష్యూ కాదు కానీ ఎండిన ప్రతి ఎకరాను మీరు వెంటనే ఎన్యుమరేట్ చేయించాలి మా బీఆర్ఎస్ దళాలు తిరుగుతున్నాయి మేము ఎన్యుమరేట్ చేస్తూ ఉన్నాం మా మంత్రులు మా మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్న వాళ్ళంతా తిరుగు మా ఎమ్మెల్సీలు తిరుగుతూ ఉన్నారు ఖచ్చితంగా తీస్తాం లెక్కలు పెడతాం మిమ్మల్ని బజార్లోకి ఈడిస్తాం వందకు వంద శాతం మీ చేత కక్కిస్తాం అది మీరు కట్టి అది ప్రభుత్వ బాధ్యత మేము ఇచ్చినాం మమ్మల్ని ఎక్కసక్కలాడని మీరు ఇలా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి ఎకరానికి కట్టి ఇయ్యాలి